அண்ணா என जय <muchas> जबाले जबाले ज़ियार ज़ियार की क्षमा चपाली ఆంధ్రల ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు గారి మూడవ తర వారసుడిగా చైతన్య రథసారథి హరికృష్ణ గారి తనయుడిగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని తెలుగు సినిమాని తెలుగు నటుణ్ణి యావత్ ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు నేషనల్ లెవెల్లోనే కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా తన నటనని దేశం భారతదేశం నలుమూలల నుంచి చూపించిన వ్యక్తి ఎన్టీఆర్ అటువంటి వ్యక్తి ఎన్టీఆర్ని నీచంగా అల్పంగా దూషించిన వ్యక్తి అనంతపురం రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే దగ్గుపరటి ప్రసాద్ గారు అభిమానులు అందరూ కూడా చాలా ఆవేదనతో ఆగ్రహంతో ఉన్నారు ఎవరు కూడా ఏ ఎటువంటి చర్యలు తీసుకోవద్దు కేవలం ఆయన బహిరంగంగా మీడియా ముందుకు వచ్చి జూనియర్ ఎన్టీఆర్ గారికి వారి తల్లి శాలిని గారికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అనేది మా యొక్క అభిమానులందరి తరఫున గుడివాడ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరి తరఫున మేము కోరుకుంటున్నాం మీరు అవాకులు చవాకులు ఎవరి మీదైనా పేలొచ్చు ఏ వ్యక్తి మీదైనా పేలొచ్చు కానీ వ్యక్తిని పర్సనల్గా దూషించాలి అంటే ఇటువంటి మాటలు మాత్రం మాట్లాడకూడదు అని చెప్పి నేను మాత్రం గట్టిగా చెబుతాను మా అభిమానులు అందరం గట్టిగా చెబుతాం అలాగే చాలా తెలిసిన వంటి తెలిసిన వ్యక్తి ఎవరైనా కానివ్వండి ఎంత తెలిసిన వ్యక్తి అయినా సరే మనం ఆ పదజాలంతో ఎవరిని దూషించం మనకి తెలిసి కానీ ఆ చెప్పుకోలేనటువంటి మాటలన్నింటినీ కూడా మాట్లాడి ఎన్టీఆర్ గారిని వారి అభిమానుల్ని మరీ హీనంగా మాట్లాడి ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ గారు చాలా తప్పు చేశారు దయచేసి ఇది మేము వార్నింగ్ అనుకోండి ఏమైనా అనుకోండి మీరు బహిరంగంగా ఎన్టీఆర్ గారికి వారి తల్లి శాలిని గారికి క్షమాపణ చెప్పాలి అని చెప్పి మేమందరం ఈరోజు కోరుకుంటూ అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి అర్పించి ఈ రోజు ఈ ప్రశ్న పెట్టాం మళ్ళీ చెబుతున్నాం విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు ఉన్నంతకాలం ఆ రామారావు గారికి ఆశీస్సులు ఉన్నంతకాలం ఈ రామారావు గారిని ఎవ్వరు ఏమి అనరు అనలేరు ఒకవేళ అన్నా కూడా మా ఎన్టీఆర్ అభిమానులు ఎవరు కూడా చూస్తూ ఊరుకోమని చెప్పి నేను ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ మరొక్కసారి అనంతపురం అనంతపురం ఎమ్మెల్యే గారు ఎన్టీఆర్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి అని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను జై ఎన్టీఆర్ మాకు తెలుగుదేశం పార్టీ ఎంత ముఖ్యం నందమూరి కుటుంబం కూడా అంతే ముఖ్యం తెలుగుదేశం పార్టీని ఎవరన్నా ఒక మాట కూడా భరించలేము అలాగే నన్నమూరి కుటుంబాన్ని ఎవరన్నా తట్టుకోలేము దగ్గుపాటి ప్రసాద్ అసలు ఇంతకు ముందు ఒక ఈ మనిషి ఉన్నాడని కూడా ఎవరికి తెలియదు నాకు తెలిసి ఒక ఎన్టీఆర్ని తల్లిని దూషించిన తర్వాత వీడు బయటకు వచ్చి జనాలందరిలో ఒక ఒక పేరు గుర్తొచ్చింది వీడికి వీడైన ఒక మనిషి ఉన్నాడని కూడా ఎవరికి తెలియదు నువ్వు చేసిన పనికి ఖచ్చితంగా బయటకు వచ్చి బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే లేకపోతే ఇప్పటి వరకు ఎవరి ఊర్లో వాడు నీకు ప్రెస్ మీట్ పెట్టి బెదిరిస్తున్నారు నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే ప్రతి ఒక్క ఊరు నుంచి అనంతపురం వచ్చి నేను ఇంటి ముందుకు వచ్చి నేను ఏం చేస్తారనేది తెలియదు ఇక పైన కూడా ఒకటే మాట మమ్మల్ని ఎవ్వడు ఏమీ పేగలేడు ఎన్టీఆర్ పెన్షన్ ఎవడు ఏమీ పేగలేడు అంతకు మా అన్న చెప్పాడు ఇప్పుడు మేము కూడా చెప్తున్నాం జై ఎన్టీఆర్ జెన్ఆర్ సర్గ్యా శ్రీ నందమూరి తారక రామారావు గారి స్థాపించిన పార్టీలో ఉండి ఆయన మనోడు ఆయన జోని అని ఎన్టీఆర్ గారిని అవమానించి దూషించి వాళ్ళ అమ్మగారిని షాల్లి గారిని తిట్టిన అనంతపురం ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే దొగ్గుపాటి ప్రసాద్ గారు బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ ముగ్గురు చెప్పాలని కోరుకుంటూ గురుగాడు ఎన్టీఆర్ ప్రసాద్ గారు పెద్ద ఎన్టీఆర్ మనడు జూనియర్ ఎన్టీఆర్ దృష్టి ప్రత్యేకంగా ఫోన్ కాగా మాట్లాడడం జరిగింది ఎన్టీఆర్ బూజులు పెట్టడం జరిగింది మన పార్టీ గుండి టీడీపీ పార్టీ గుండి జూనియర్ ఎన్టీఆర్ కాని చాలా అవమానంగా ఉంది అన్నయ్య ఎవరిని ఎప్పుడు కూడా బయటకు వచ్చి ఎవరిని ఒక మాట అంటాం కాని ఇంకో మాటం కానీ ఇప్పుడు కూడా లేదు పార్టీ గుండి పార్టీ మంచి అయిపోయి ఇష్టం సహనం వచ్చినట్టుగా నోటు వచ్చింది దుర్స్థానంగా మానడం చాలా ఉంది పట్టుకొని చెప్పలేని మాటలు కొన్ని మాట్లాడారు అలా మాట చాలా ఈ ఈరోజు తెలుగు ప్రజలకు కానీ తెలుగుదేశం పార్టీ వరకు కానీ ఎవరికైనా కానీ ఇప్పటికే చాలా గడిచిపోయింది కాలం ఇంకా ముందుకు వచ్చి బహిరంగంగా మీడియా ముందు అభిమానుల ముందు జరిగిన దానికి క్షమాపణ చెప్పి మీడియా ముందుకు వచ్చి త్వరగా క్షమాపణం చెప్పాలని చెప్పి దొరుకుబడి ప్రసాదం కోరుచున్నాం ఏదంటే ముందు ముందు తీవ్రంగా చాలా పరిణామాలు చోటు చేసుకుంటాయి ఈ రోజు వచ్చి పెద్ద ఇంటి గారి దగ్గరికి వచ్చి పెద్ద ఇంటి గారి దగ్గరికి వచ్చి దండేష్ పాభిషేకం జరగడం జరిగింది ఇప్పటికే మించిపోయింది కదా త్వరగా వచ్చి దగ్గుపడిన ప్రసాద్ క్షమాపణం చెప్పకపోతే ఎందుకంటే తీవ్రంగా పరిణామాలు చూడ చోటు చేసుకుంటాయి జోహార్ ఇంట్యాక్ జోహార్ జై